హాయ్ అండి అందరికీ, welcome to Udaya vlogs. bendakaya pulusu చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకుని అందులో 2 to 3 tablespoons oil add చేసుకున్నాను. అది కొంచెం వేడయ్యాక కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఒకేసారి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు చూపిద్దామని డీటెయిల్డ్గా యాడ్ చేశాను వన్ బై వన్. అలాగే 2 ఎండుమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి దంచి పెట్టుకోవాలి ముందుగా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చీలికల్లాగా కట్ చేసి పెట్టుకున్న 2 to 3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. బెండకాయలు ఇలాగా మధ్యలోకి ఒక 1 ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. అవి కూడా లేత బెండకాయలు అయి ఉండాలి, ముదరగా ఉంటే అస్సలు బాగోదన్నమాట ఈ పులుసుకి. సో అందుకని ఇలా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఇలా పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ పులుసు కూడా ఇందులో యాడ్ చేసుకుని తగినంత ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. పసుపు ముందైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనం మూత పెట్టిన తర్వాత ఇలా మనకి ఉడికినట్టు అర్థమవుతుంది. ఇలాంటప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఒక 2 to 3 table spoon బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. చాలామంది షుగర్ కూడా వేస్తారు, కానీ షుగర్ కంటే బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఒక 2 నుంచి 3 టీ స్పూన్స్ శనగపిండి ఒక కప్పులో వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇది ప్యూర్లీ ఆప్షనల్ అనమాట. చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఇది తినడానికి ఇష్టపడరు కాబట్టి మీరు స్కిప్ చేసుకోవచ్చు. లేదా కొంచెం థిక్గా ఉండాలి అనుకుంటే కూడా కలుపుకొని వేసుకోవచ్చు. ఈ శనగపిండి వేసిన తర్వాత కొంచెం గట్టి పడుతుందన్నమాట. లూజ్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. సో పులుపు ఇంకా కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి ఒకసారి. చూసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఒక 2 to 3 minutes cook చేసుకోవడమే, అది కూడా లో ఫ్లేమ్లో. శనగపిండి వేసిన తర్వాత బాగా గట్టి పడుతుందన్నమాట. అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీనే వేసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే కూడా బాగా గట్టిగా అయిపోతుంది. bendakaya pulusu గట్టిగా అయిపోతే బాగోదన్నమాట తినేటప్పుడు. సో కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. చూసారు కదా, చాలా చక్కగా సింపుల్గా అయిపోయే bendakaya pulusu అయితే రెడీ అయిపోయింది. ఈ బెండకాయ పులుసుని వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని ఈ బెండకాయ పులుసు తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.